గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో అవి పదివేల పోస్టులు పైగా భర్తీ చేయాలనేసి సిద్ధము అయ్యేటటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనబడుతుంది. ప్రధానంగా ఈ నోటిఫికేషన్ అయితే అక్టోబర్ ఆర్ నవంబర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఉద్యోగాలు లెక్క తేల్చే పనిలో భాగంగా కమిటీ ఈ యొక్క గ్రూప్ ఫోర్ నియామకాలను మరి దాదాపుగా పదివేల వరకు కూడా పోస్టులను భర్తీ చేయాలనే ఉద్దేశంతోనే మరి ముందడుగు వేయడం జరుగుతుందన్నమాట. గతంలోనే నోటిఫికేషన్ చూసుకున్నాము, దాదాపుగా ఎనిమిది వేల పోస్టులు ఉంటే దాంట్లో రెండు వేల పైకు పైగా ఈ యొక్క ఖాళీలే ఉన్నటువంటి సమాచారం కూడా వచ్చింది. మరి ఈ నోటిఫికేషన్స్ దాదాపు కూడా అక్టోబర్ ఆర్ నవంబర్ నుంచి నోటిఫికేషన్స్ మొదలయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉన్నదో ఆ సిలబస్ కూడా ఏ ఎటువంటి మార్పు అనేది ఉండకపోవచ్చు బహుశా. ఎందుకంటే గ్రూప్ ఫోర్లో మనం చూడవచ్చు రెండు పేపర్లు ఉంటాయి. ఒకటి జనరల్ స్టడీస్ అయితే సార్, రెండు వచ్చేసి మనకు అర్థమెటిక్ అండ్ రీజనింగ్. అయితే ప్రధానంగా మరి గ్రూప్ వన్ స్థాయిలో ఉన్నటువంటి ఏదైతే ఉద్యోగి మరి ఏదైతే మ్యాథ్స్ సంబంధించినటువంటి క్యాలిక్యులేషన్స్ ఏదైతే ఉన్నాయో మరి అవి ఆఫీస్ వర్క్లో ఉంటే మరి ఎట్లా అనేసి తెలుసుకొని మరి ఖచ్చితంగా మ్యాథ్స్ ఉండాలన్న ఉద్దేశంతో మరి ఈ యొక్క మ్యాథ్స్ అనే అంశాన్ని కూడా ఇక్కడ జోడించడం జరిగింది. సో మొత్తానికి అయితే రెండు పేపర్లు ఉండడం జరుగుతుందండి. ఒకటి అర్థమెటిక్ రీజనింగ్ అండ్ రెండోది వచ్చేసి జనరల్ స్టడీస్ ఉండే అవకాశం ఎక్కువగా ఇక్కడ కనబడుతుంది అన్నమాట. అదేవిధంగా ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఇంకో అప్డేట్ ఏంటిది సార్ అంటే, మనకు అక్టోబర్ నుంచి ఆర్ నవంబర్ నుంచి ఏదైతే నోటిఫికేషన్స్ అనేది ఉన్నాయో అవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో రివైజ్డ్ గ్రూప్ గ్రూప్స్ సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ మొదలవబోతుంది. అయితే మొత్తానికైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ మొదటి అయితే, రెండో నోటిఫికేషన్ గ్రూప్ టూ సంబంధించినటువంటి నోటిఫికేషన్ తర్వాత మనకు ఇక్కడ చూడొచ్చు ఎస్ఐ కానిస్టేబుల్ డిఎస్సి లాంటి ఉద్యోగాలు కూడా మరి గ్రూప్ ఫోర్ లాంటి ఉద్యోగాలు కూడా ఉండడం జరుగుతుంది అనమాట. ఇక మొత్తానికి ఎప్పటి నుంచో డిలే అవుతున్నటువంటి జాబ్ క్యాలెండర్ను మళ్ళీ రీభర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం వేగం పెంచడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి సిలబస్ కమిటీ కూడా ఈ వారంలోపు దాదాపుగా ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. దాదాపు కూడా ఇక్కడ రోస్టర్ సంబంధించినటువంటి అంశం కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే విషయం ఏంటిదంటే మరి అటవీ శాఖలకు సంబంధించినటువంటి మరి ఏపీలో ఎఫ్ ఎఫ్బిఓ సంబంధించినటువంటి ఎఫ్ఎస్ఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు భర్తీ చేశారు కదా, మరి తెలంగాణలో ఎప్పుడు భర్తీ చేస్తారు సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు అనమాట. అయితే వాస్తవానికి ఎఫ్బిఓ సంబంధించినటువంటి ఉద్యోగాలకు మరి ఆల్రెడీ పదిహేను వందల పోస్టులకు సంబంధించినటువంటి పోస్టులకు ఆర్థిక శాఖ ఆమోదం కూడా లభించడం జరిగింది. సో అది ఏ క్షణంలో కూడా నోటిఫికేషన్ ఉండే అవకాశం కూడా ఉండవచ్చు అన్నమాట. దాదాపుగా రెండు వేల పద్దెనిమిది నుంచి వచ్చినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ ఇప్పుడు వరకు భర్తీ కాలేదు కాబట్టి ఖచ్చితంగా ఎఫ్బిఓ నియామకం అనేది అది త్వరలో ఉండబోతుందండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి ఏదైతే అప్డేట్ ఉన్నదో ఇది మాత్రము ఏదైతే నోటిఫికేషన్ అనేది ఐదు వేల వరకు ఖాళీలు ఉండడం జరిగింది. సో మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారా అనేది ఇక్కడ సమాచారం అనేది తెలవాల్సిన ఉన్నది. ఇక నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే మనకు నా డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయానికి వస్తే డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు మాత్రము ఈ వారము ఆర్ నెక్స్ట్ వీక్లో పడే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిది నుంచి వచ్చినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ దాదాపుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు కాబట్టి ఈ ఉద్యోగం అనేది తొందరగా ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే మరి అది త్వరలోనే రాబోతుందండి. మరి నవంబర్ నుంచి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my friends.